మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా Garidepalli మండలం కేంద్రంలో తాగు నీరందించే స్టోరేజ్ వాటర్ హెడ్ ట్యాంక్ పై గత కొంతకాలంగా మూత లేకపోవడంతో దుమ్ము ధూళితో పాటు పక్షులు, జంతు కళేబరాలు, కోతులు ట్యాంక్ లో పడిపోయి త్రాగునీరు కలుషితమైతుందని, ఆ నీరు తాగుతున్న ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. గ్రామ పంచాయతీ సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా కలుషితమైన నీరు త్రాగి రోగాల బారిన పెడుతున్నామని వాపోతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకొని ప్రజలను రోగాల బారిన పడకుండా కాపాడాలని స్థానికులు కోరుతున్నారు. ఇదే విషయమై గ్రామ పంచాయతీ కార్యదర్శి సురేష్ వివరణ కోరగా వాటర్ ట్యాంకుపై మూత లేని విషయానికి ఇంతవరకు తనకు తెలియదని, వెంటనే వాటర్ ట్యాంక్ పై మూత ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.